అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు cm chandrababu అదిరిపోయే శుభవార్త చెప్పారు. అందులోనూ ఒకటి రెండు కాదు, ఏకంగా మూడు శుభవార్తలు. సూపర్ సిక్స్ హామీల అమలుపై క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలోని మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉచిత బస్సుకు సంబంధించిన డేట్ ఫిక్స్ చేశారు. ఇక మిగిలిన రెండు పథకాలేంటి, ఎప్పటి నుంచి అమలు చేస్తారు అన్న విషయాలు ఇప్పుడు చూద్దాం. సూపర్ సిక్స్ హామీల అమలుకు cm chandrababu చకచక అడుగులు వేస్తున్నారు. ప్రధానంగా మహిళలకు ఆర్థిక ప్రయోజనం చేకూర్చే పథకాలను నెరవేర్చడానికి కసరత్తు తీవ్రం చేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పలు పథకాలను అమలు చేశారు. పెన్షన్ల పెంపు, డిఎస్సి ప్రకటన, దీపం టూ పథకాలను అమలు చేశారు. తాజాగా కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. cm chandrababu చెప్పిన మూడు శుభవార్తలలో ఒకటి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు, రెండు తల్లికి వందనం, మూడవది అన్నదాత సుఖీభవ పథకం. ఈ మూడింటిపైన కర్నూలు పర్యటనలో ఉన్న చంద్రబాబు కీలక అప్డేట్ ఇచ్చారు. కూటమిని గెలిపిస్తే ఉచితంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణించేలా పథకం అమలు చేస్తామని హామీ ఇచ్చింది కూటమి పార్టీలు. ఇందులో భాగంగా ఆగస్టు పదిహేను నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చంద్రబాబు ప్రకటించారు. అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగానా లేదా విభజిత జిల్లాల ప్రాతిపాదికన ఉచిత బస్సు పథకం అమలు చేస్తారా అనే దానిపైన త్వరలో స్పష్టత రానుంది. ఇక ఉచిత బస్సు పథకం అమలు ప్రకటించడంతో మహిళల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
ఏదైతే నేను చెప్పానో మా ఆడబిడ్డలు బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా తొందరలోనే ఇస్తా. దీనికి కూడా ఆలోచిస్తున్నాను. అవసరమైతే ఆగస్టు పదైదున స్వాతంత్ర దినోత్సవాన తప్పకుండా మా ఆడబిడ్డలు అప్పటి నుంచి ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది.
తల్లికి వందనం పథకం అమలుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. వచ్చే నెలలో స్కూలు తెరిచేలోగా తల్లులు ఖాతాలలో నగదు జమ చేస్తామని తాజాగా cm chandrababu ప్రకటించారు. దీంతో లక్షల మంది పేద మధ్యతరగతి తల్లులలో ఆనందం వ్యక్తమవుతుంది. తల్లికి వందనం కింద ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు పిల్లలను బడులకు పంపే తల్లులకు ఏటా పదిహేను వేల చొప్పున ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి బ్యాంకు ఖాతాలలో జమ చేస్తామని ఎన్నికల హామీలలో భాగంగా ప్రకటించారు. ఇందులో భాగంగానే ఈ పథకాన్ని బడులు తెరిచేలోపు అమలు చేస్తామని cm chandrababu తెలిపారు.
ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఏటా పద్నాలుగు వేలు ఇస్తామని ప్రకటించారు. పంట పెట్టుబడి సాయం కింద ఏటా పద్నాలుగు వేల చొప్పున రైతుల ఖాతాలలో వేస్తామని తెలిపారు. రైతు కిసాన్ కింద కేంద్రం ఇచ్చే ఆరు వేలకు అదనంగా మరో ఎనిమిది వేలు రాష్ట్ర ప్రభుత్వం జమా చేస్తుందని పేర్కొన్నారు. మరోవైపు మహిళలకు ఏటా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అందిస్తామన్న హామీ మేరకు ఇప్పటికే ఈ పథకాన్ని cm chandrababu అమలు చేస్తున్నారు. మహిళలు సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత కొద్ది రోజులకే ఆ డబ్బులను బ్యాంకు ఖాతాలలో జమ చేస్తున్నారు. రెండవ ఉచిత సిలిండర్ ఇప్పటికే లబ్ధిదారులు తీసుకున్నారు. డబ్బులు ఖాతాలలో జమ అవుతున్నాయి. ఇకపై విడివిడిగా కాకుండా మూడు సిలిండర్లు బుక్ చేసుకున్నా చేసుకోకపోయినా ముందే నగదు ప్రభుత్వం ఖాతాలలో జమ చేయనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.